30వ వచనములో చివరి మాట. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 30వ వచనంలో చివరి మాట. చివరి మాట. మొదటి సమూయేలేనా చదివేది? శాబాష్. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారిని తృణీకారము నందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. దీనిని గురించి నెక్స్ట్ టైం నేను మీకు వివరణ ఇస్తాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుడా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన, మహిమ గణిత ప్రభావములు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు నీ సేవకులను నీ ఆత్మ చాటున నిలబెట్టి నీ సిలువ చాటున మరుగు చేసుకుని ప్రభువా, మా అందరితో నీవు మాట్లాడి ఉన్నావు. నీ సువార్త పరిచర్య విషయంలో నా ప్రభువా ఏ విధముగా ప్రయాసపడాలో, ఏ విధముగా నాయన నీ ఎదుట నమ్మకస్తులుగా ఉండాలో, ఏ విధముగా నా తండ్రి నిన్ను ఘనపరచాలో నాయన మా అందరితో నీవు మాట్లాడినందుకే నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. వాక్యము విత్తిన సేవకులను మరింతగా నీ ఆత్మ చేత ఎత్తిపట్టుకోండి, నీ ఆత్మ అభిషేకముతో నింపండి ప్రభువా. నా ప్రభువా, మరొక దినమున నాయన మాలో ఏ ఒక్కరూ కూడా తప్పిపోకుండా, తృణీకరించబడకుండా మేమందరము మాతో ఇంకా కొంతమందిని తీసుకొని నీ సన్నిధికి వచ్చి నీ వాక్యములో ఫలించే కృప, నీ ఆత్మలో ఆనందించే భాగ్యమును మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక 5 నిమిషాలు సాక్ష్యం చెప్తాను. అయితే సంవత్సరంన్నర క్రితం ఒక గ్రామమును గూర్చి నాకు తెలియపరచబడింది. పేరు చెప్పను, సాక్ష్యం చెప్తాను అంతే. వినబడుతుంది అందరికీ? హల్లెలూయా. అక్కడ ఒక చర్చి సేమ్ ఇలాగే ఉంటుంది, పెద్దది. మా సంఘానికి వచ్చే ఒక బ్రదరు ఎలక్ట్రిషియన్. అతడు ఆ వర్క్ కోసమని ఆ చర్చి పక్కన ఉన్న ఒక గృహం వాళ్ళు ఫోన్ చేసి, అయ్యా మా ఇంట్లో కరెంటు పెట్టాలి అని చెప్పినప్పుడు సరే అని అతడు వెళ్ళాడు. అతడు వెళ్ళినప్పుడు ఆ చర్చిని చూసి ఏడ్చాడట. ఎందుకని అని అంటే, ఈ చర్చి మొత్తం బూజు పట్టిపోయి మనుషుల సంచారం లేకుండా పక్షులు, జంతువులు, ఒరిగడ్డి తెలుసు కదా, ఒరిగడ్డి మామి వేసుకొని అలాగున ఆ మందిరాన్ని వాడుకుంటూ ఉన్నారు. అందుకని అతడు బాగా దుఃఖించి, అయ్యో ఇది నా తండ్రి ఇల్లు కదా, నా మందిరము సమస్త జనములకు ప్రార్థనా మందిరమును ప్రభు చెప్పాడు కదా, ఈ మందిరంలో మిమ్మల్ని ఆనందం చేస్తానన్నాడు కదా, నా సన్నిధిలో మీకు సంపూర్ణ సంతోషం ఉందని చెప్పాడు కదా, ఎందుకని వీళ్ళు ఈ విధంగా ఈ మందిరాన్ని మార్చుకున్నారు అని చెప్పి అతడు అక్కడే ఉండి నాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి, అయ్యా ఇది మందిరం, ఇక్కడ ఏ సేవకులు లేరు, సంఘము లేరు, మరి ఏమైపోయిందో తెలియదయ్యా, పక్కనున్న వారిని అడిగితే సేవకుల దగ్గర డిస్టర్బెన్స్ అయిపోయి సంఘం అంతా చెదిరిపోయారు అని చెప్పేసి అన్నారయ్యా అన్నప్పుడు సరే అని చెప్పేసి ఆత్మలో చాలా దుఃఖం కలిగింది. 2 రోజులు ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని ఉపవసించి ప్రభు సన్నిధిలో కన్నీటితో, ప్రభువా నీ చిత్తమైతే అక్కడికి నడిపించు, అక్కడ అనేకులు ఆర్పబడి ఉన్నారు, చల్లార్చబడి ఉన్నారు, చీకటిలో ఉన్నారు, మరలా నీ వాక్కు అక్కడ ప్రకటించబడినట్లుగా సహాయమును దయచేయని 2 రోజులు ఉపవాసం ఉండి ప్రభువుని బ్రతిమిలాడటం జరిగింది. ఇది సంవత్సరాల క్రితం. సంఘానికి చెప్పాము, మేము సంఘం అందరితో కూడా ప్రతిరోజు ప్రార్థనలో పెట్టారు. ఒక నెల రోజులు చేసి నెల రోజుల తర్వాత మర్చిపోయారు. నేను కూడా, హల్లెలూయా, వారే కాదు నేను కూడా మర్చిపోయా. కానీ దేవుని మహోన్నతమైన కృప ఏంటి అంటే, మొన్నటి దినమున ఆ ఊరు నుంచి నాకు ఫోన్ వచ్చింది. స్తోత్రం చెప్పాలనిపించట్లేదా? సంవత్సరంన్నర క్రితం ఆ గ్రామం కొరకు ప్రార్థన చేస్తే ప్రభువైన దేవుడు సంవత్సరంన్నర తరువాత ఆ ప్రార్థన ఫలితాన్ని నాకు కనపరిచాడు. ఆ గ్రామము నిమిత్తమై, ఆ మందిరము నిమిత్తమై, ఆ సంఘ ప్రజలను మరలా సమకూర్చాలి ప్రభువా అని ప్రార్థిస్తే ప్రభువైన దేవుడు తన చిత్త కాల సమయమందు ఆ ఫలాన్ని నాకు అనుగ్రహించారు. ఆవిడెవరో నాకు తెలియదు, నేనెవరో ఆవిడికి తెలియదు. మధ్యలో ఒక వ్యక్తి ఉండి తీసుకొని వెళితే అక్కడ ఆ తల్లిగారితో మాట్లాడుతూ ఉండగానే జస్ట్ ప్రార్థన చేసి వెళ్దామని అనుకున్నాను. ఖమ్మం నుంచి అది ఒక 25 కిలోమీటర్లు ఉంటుంది. ప్రార్థన చేసి వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళాను. కానీ మన చిత్తం వేరు, దేవుని చిత్తం వేరు. ఎందుకని అంటే నువ్వు కన్నీరు విడిచింది 1.5 సంవత్సరాల క్రితం నువ్వు కన్నీరు విడిచింది ప్రార్థన చేసి వెళ్ళిపోవడానికా? కాదు కాదు, అక్కడ ఖచ్చితంగా ఆవిడ ఆత్మ రగిలించబడటానికి అని ప్రభు రుజువు చేశాడు. ఒక తల్లిగారు చాలా వృద్ధాప్యంలో ఉన్నారు, అందరూ విడిచిపెట్టారు, ఒంటరిగా ఒక్కతే ఉంది. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాను నేను. కానీ ఇంచుమించుగా 2.5 గంటలు వాక్యం ప్రకటించబడింది ఒక్కదానికే, ఒకే ఒక్కదానికి. 10:30 ప్రాంతంలో మేము నీడకి, గోడ పక్కన నీడకి కూర్చున్నాం. ఎండ మా మీదకి దాటి వెళ్ళినా కూడా ఆ తల్లిగారు అక్కడ లేవల. అంతగా వాక్యం ప్రకటించబడుతుంటే పరిశుద్ధాత్ముడు హృదయాన్ని తెరిస్తే ఆవిడ కన్నీరు విడుస్తూ వాక్యాన్ని అంగీకరించింది. దాని తదుపరి నన్ను తీసుకుని వెళ్ళిన ఆ వ్యక్తి అన్నారు, మరి నేను అడుగుతాను పాస్టర్ గారు, ప్రతిసారి మనం ఇక్కడ ప్రార్థన పెడితే బాగుంటుందంటే వద్దన్నాను.
అదేంటి నేను అడిగితే బాగుంటుంది కదా అంటే వద్దొద్దు అని అన్నాను. బండి స్టార్ట్ చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోయాను. సాయంత్రం 6:30 7 ఆ టైంకి అతని దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది. అయ్యా, ఆ ఇంటి వారు ప్రతి ఆదివారం కూడుకుంటారట, మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పారు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని స్తుతించాం. వాక్యాన్ని నువ్వు ప్రకటిస్తే నువ్వు అడగనక్కర్లేదు, పరిశుద్ధాత్మ దేవుడే నీ ఆశను తృప్తిపరుస్తాడు. నేను అదే ఆశతో వెళ్ళాను అక్కడికి. ఖచ్చితంగా అక్కడ ప్రార్థన జరగాలి, మీటింగ్స్ జరగాలి, గృహ కూడికలు జరగాలి ప్రభువా, ఆ విధంగా నడిపించు ప్రభువా అని అడిగి ప్రార్థన చేసుకుని వెళ్ళాను. అతను అడుగుతానంటే వద్దు, నువ్వేం అడగొద్దు, ఎందుకని నేను సేవించే దేవుడు ఎవరో నాకు తెలుసు. నాకు తెలియకుండా నేను ఆయన ప్రకటించట్లే, నాకు తెలిసి నేను ప్రకటిస్తున్నాను. నన్ను జీవింప చేసే దేవుడు, నాతో మాట్లాడుతున్న దేవుడు, నా మాటలు కాదవి, ఆయన మాటలుగా ప్రకటిస్తూ ఉండగానే ఆ హృదయము, రాతి హృదయం పగిలిపోయి మాంసపు హృదయం వస్తుంది. మాంసపు హృదయం వచ్చినప్పుడు వారు ప్రభువుని అంగీకరిస్తారు. హల్లెలూయా. ఆవిడ చాలా రోజుల నుంచి మందిరానికి వెళ్ళట్లా, కానీ ప్రభు అక్కడికి నడిపించాడు. నేను అక్కడి నుంచి వాక్యం ప్రకటించి ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసి అతనికి చెప్పిన విషయం ఏంటి అని అంటే, మీ ఇంట్లో ఈరోజు ప్రార్థన జరిగింది కదా, బాగు చెప్తే మేము వద్దాం కదా అని దాహంతో ఉన్నారంట ఒక 10 మంది వరకు. వెంటనే ప్రభు నా ఆత్మదాహాన్ని తీర్చాడు. హల్లెలూయా. ఇంకా సువార్త పరిచర్య ప్రయాసపడాలి, ఇంకా దేవుని వాక్యం ఆ గ్రామంలో విస్తరింప చేయాలి అని చెప్పి నేను ప్రభు ఎదుట ఒక మంచి సమర్పణతో ఉన్నాను. ఆ పరిచర్య ఆ గ్రామంలో విస్తరించడానికి నా కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఇది రికార్డ్ అవ్వట్లేదు కదా కృష్ణ, ఆపమన్నారుగా, కావట్లేదుగా.